నిజముగా దేవుని యందు మనము విశ్వాసం ఉంచాలి అని అంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎవరో ఏదో స్వస్థతలు ఇస్తారని, లేదనంటే ఈ అనేకమైన మరి రుణాలు తీరతాయనని, కుటుంబంలో పిల్లలకు వివాహాలు అవుతాయని, ఇవన్నీ కూడా ఎలా జరుగుతాయో తెలుసా? నీ నమ్మిక చొప్పునే నీకు కార్యము జరుగునుగా కానీ దేవుడే చెప్పేశాడు. నువ్వు పలానా చోటకి వెళితే నాకు నమ్మకం కలిగిద్ది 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 అని నువ్వు బలంగా విశ్వసిస్తే అక్కడికి వెళితే కాదు, నీకు ఇక్కడే ఆల్రెడీ నీ కార్యము జరిగిపోయింది. అయితే నీ యొక్క మనసు ఎక్కడుందనంటే పలానా స్థలంలో ఉన్నది కాబట్టి అక్కడికి వెళ్ళంగానే కార్యం జరిగిందేనని నువ్వు విశ్వాసం ఉంచుతావు. అయితే అట్లా వెళ్ళే వాళ్ళైనా కానీ కరెక్ట్గా ఉంటున్నారా అని అంటే ఆ కార్యం జరిగిన తరువాత మరలా యథావిధికి వచ్చేసేస్తూ ఉంటాం. బిడ్డ వివాహం కాటల్లా వయసు దాటిపోతుంది, మా వల్ల కాటల్లా పలానా సేవకుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే నా బిడ్డకు వివాహం అవుతుంది. వెళ్ళావు, వివాహం అయింది, ఇక అంతటితో కథ మీకు అయిపోయింది. ఇక ఇక దేవునికి ఆమెకి ఇంకేదైనా అవసరం పడితేనే మరలా దేవుడని కంటిన్యూషన్ ఉంటుంది, లేకపోతే ఆగిపోతుంది. అలాగనే బిడ్డకు మరి తన కుమార్తెకు బిడ్డలు లేరు. అయ్యా నాకు గన నా యొక్క బిడ్డకు గనక నువ్వు చక్కటి నాకు మనోసంతతిని ఇస్తే ఇదిగో నేను బాప్తీసం తీసుకుంటా. ఈ యొక్క భక్తి దేవుడు మెచ్చేది కాదు. నిజంగా దేవుడేమి ఆపద మొక్కుల వాడు కాదు. ఎందుకో తెలుసా? ఆపద తీరిన వెంటనే మర్చిపోయే తత్వంలో ఉన్న వాళ్ళంటే దేవునికి ఇష్టం ఉండదట. ఏం చేయాలో తెలుసా? యోబు గ్రంథంలో మనం చూడగలిగినప్పుడు యోబు ఒక అసాధారణమైన భక్తి జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడు ఆయన. అంత ధనవంతుడు, అంత సంపన్నత కలిగిన వ్యక్తి, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి. అటు ధనపరంగాను అటు సంతాన పరంగా కూడా పది మంది బిడ్డలను కలిగి ఉన్నాడు. ఇంత శ్రేష్టమైన మరి ధన్యచరితుడుగా ఉన్న యోబు జీవితంలో అకస్మాత్తుగా దేవుని యొద్ద నుండి ఒక పరీక్ష ఎదురైనప్పుడు, ఒక పరీక్షలో తనకున్నవన్నీ కోల్పోయిన ఆ సందర్భంలో మొదట్లో ఆయన కూడా మనకులాగే కాస్త దేవునిని అపార్థం చేసుకున్నాడు. ఏంటంటే, నేను నీతిమంతుడుగా ఉన్నాను, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, విధవరాండ్రు అనే వాళ్ళని నేను ఆదరించాను, వారి బిడ్డలకు నేను న్యాయం జరిగించాను, అసలు నేను దేవుని సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో, అలాంటి నాకెందుకు ఈ బాధలు, అలాంటి నాకేంటి ఈ కష్టాలు, ఉన్నదంతా ఆస్తంతా పోయింది, బిడ్డల్లో కనుక్కొని పెద్ద చేసుకుని వారిని వారు హృదయంలో కూడా దేవుని మీద మరి చెడ్డ మా ఆలోచన రాకూడదని సూర్యోదయంనే లేచి నేను దేవుని సన్నిధిలో బలులు అర్పించి నా బిడ్డల కోసము నా కోసము నేను ఇంతగా దేవుణ్ణి కలిగి ఉంటే నాకెందుకు వచ్చింది ఇంత శ్రమ, నేను ఎందుకు ఇంత బాధను అనుభవిస్తున్నాను అని ఆయన కొంత వాదన పెట్టుకున్న మాట వాస్తవమే. కానీ దేవుడు తన మనోనేత్రము తెరిచిన తర్వాత తను నిదానించి దేవుని యొక్క కార్యాలు ఆలోచించిన తర్వాత యోబు ఒకే ఒక్క మాట పలుకుతాడు. ఏమంది తెలుసా? నా దేవుని సన్నిధిలో ఈ సమస్తము ఆయనే ఇచ్చాడు నాకు, సమస్తము ఆయనే తీసుకున్నాడు, ఆయన నామానికే స్తుతి కలుగునుగాక అని అన్నాడు. ఎంత గొప్ప మాట చూడండి, ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. తర్వాత భార్య ఏమంటదంటే, ఎందుకు ఎంతకాలం నువ్వు యథార్థతను విడిచిపెట్టకుండా మరి దేవుని దూషించకుండా ఉంటావు? ఒకసారి దూషించు, దూషించు, నువ్వు చచ్చిపోనని అంది. ఎంత భయంకరమైన మాట చూడండి. కట్టుకున్న భార్య కష్ట సుఖాల్లో ప్రమాణాలు చేసుకుని మరీ జతపరచబడిన ఈ యొక్క దంపతుల జీవితంలో భర్త బాగున్నంత కాలం, సంపాదించినంత కాలము భార్య చాలా హ్యాపీగా ఉంది. భర్తకి ఎప్పుడైతే కష్టం వచ్చిందో వెంటనే విడిచిపెట్టేసి ఆమంటుంది కదా, ఈ యథార్థతను విడిచిపెట్టి నువ్వు చచ్చిపో, నీ ముఖం చూడాలన్నా కూడా అసహ్యంగా ఉంది, ఏం బతుకు నీది, ఇంతమంది బిడ్డలు పోయినా కానీ ఇంకా దేవుడు అంటావు, ఇంత ఆస్తి పోయినా కానీ దేవుడు అంటావు, ఆఖరికి నీ కురుపులు వ్యాధి వచ్చి నీ శరీరము రొసగాలుతుంటే కుక్కలు వచ్చి నీ శరీరాన్ని నాకుతున్నా కూడా నీకు బుద్ధి లేకుండా ఇంకా దేవుడు దేవుడు అంటావు, ఎక్కడున్నాడు అన్నట్లుగా మాట్లాడుతుంటే ఆయన ఏమంటాడు తెలుసా? మూర్ఖురాల్లాగా నువ్వు మాట్లాడవద్దు. ఎందుకనే నా మాట అన్నాడంటే ఒకటే అన్నాడు, నేనేమన్నా తీసుకుని వచ్చానా ఈ భూమి మీదకి? నా తల్లి గర్భం నుంచి ఎలా వచ్చానని చెప్తున్నాడు. నా తల్లి గర్భం నుంచి నేను దిగంబరిగా వచ్చాను, మరలా నేను దిగంబరిగానే నేను పోతాను. అయితే యెహోవా ఇచ్చాడు నాకు, యెహోవానే తీసుకున్నాడు, ఆయనకే స్తుతి కలుగునుగాక. శ్రమలో స్తుతి చెల్లించువాడు అంటే దేవునికి ఎంత ఇష్టమో. అందుకనే ఆయన అంటున్నాడు కదా, యోబు అంత శ్రేష్ఠుడట. ఏ భక్తి జీవితంలో ఎంత శ్రేష్ఠుడంటే తనకున్నవన్నీ కోల్పోయినా కానీ మాట మాత్రం కూడా దేవుని నిందించినవాడు, అలాగే దేవుని నామాన్ని విడువనివాడు, దేవునిని అపార్థం చేసుకునివాడు, మరలా దేవుని సన్నిధిలో ఆయన శరణు వేడుకున్న వ్యక్తిగా ఇక్కడ యోబు మనకు ఒక మంచి మాదిరిగా కనబడుతుంది.